చిట్టిబాబు గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే.
సార్, చిత్ర పరిశ్రమలో గద్దర్ అవార్డులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. దానికి ఇప్పుడు ప్రత్యేక కమిటీని కూడా ఏర్పాటు చేసింది. గద్దర్ అవార్డులను కొందరు ఇష్టంగా మరికొందరు అయిష్టంగా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దీనికి కారణం ఏమై ఉంటుంది?
ఇష్టము అయిష్టము కన్నా కూడా అంటే గద్దర్ గారి మీద అవార్డు ఇవ్వడానికి ఎవరికి అభ్యంతరం లేదు. ఇప్పుడు దాదాసాహెబ్ అవార్డు లాగాను మిగతా అవార్డు ఒక స్పెషల్ అవార్డు గద్దర్ గారి పేరు మీద సినిమా ఫీల్డ్కి ఒక స్పెషల్ అవార్డు ఇవ్వటంలో ఏ అభ్యంతరం ఉండదు, ఆయన అందరూ గౌరవిస్తారు. కానీ నంది అవార్డ్స్ ప్లేస్ లో ఆయన ఒక సిద్ధాంతానికి ఒక దానికి అంకితమైన ఆయన. ఈ సినిమా అనేది ఒక సిద్ధాంతానికి అంకితమైన సినిమా ఫీల్డ్ కాదు ఇది. అందరికీ అందరూ అన్ని సిద్ధాంతాలని ముచ్చుకున్న సినిమా పరిశ్రమ ఇది. ఇక్కడ ఒక సిద్ధాంతాన్ని కట్టుబడిన వ్యక్తి పేరు మీద అవార్డులు ఇవ్వటం అనేది సబబు కాదు. అది ఆయన పేరు మీద మహా వ్యక్తి, ఆయన నాకు బాగా మిత్రుడు, నాకు బాగా పరిచయం ఉన్న వ్యక్తి. ఆయన పేరు మీద ఒక స్పెషల్ అవార్డు ఇవ్వటంలో ఎవరికి గద్దర్ గారి పేరు మీద ఇవ్వండి బ్రహ్మాండమైన అవార్డు. ఒక అవార్డు ఇండస్ట్రీలో ఉన్నాయి చాలా అవార్డులు, అలా ప్రత్యేకమైన పేర్ల మీద అవార్డులు ఉంటాయి. ఆ అవార్డు ఆయనకి ఇవ్వండి. నంది అవార్డ్స్ అనేది, నంది అనేది అందరికీ కామన్ కదా, అలాగే నంది పెట్టి నంది ప్లేస్ ఇంకో పేరు పెట్టండి, అందరికీ కామన్ అయ్యేది. ఒక వర్గానికో ఒక ఇజానికో కట్టుబడిన పేరు మీద ఇస్తే నేను ఒక సినిమా తీస్తాను, నాకు ఆ గద్దర్ గారి ఇజానికి సంబంధం లేదు, నేను ఆయన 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 పేరు మీద నేను ఎట్లా తీసుకుంటాను? ఆయన ఇజం వేరు, ఆయన సిద్ధాంతం వేరు, ఆయన గొడవ వేరు, ఆయన మావోయిస్ట్ సపోర్టరు, ఆయన ఆయన వేరు. అది మంచా చెడా తర్వాత విషయం. ఆయన సిద్ధాంతం వేరు. నేను ఆ సిద్ధాంతాన్ని, ఆయన సిద్ధాంతాన్ని వ్యతిరేకిస్తాను. మనిషిగా వ్యక్తిగా ఆయన గౌరవిస్తాను, కానీ ఆయన సిద్ధాంతాన్ని నేను వ్యతిరేకిస్తాను. అది అలాగే అలా ఇండస్ట్రీ, ఈ ఇండస్ట్రీ అనేది అందరి అన్ని సిద్ధాంతాలని ఇముడ్చుకున్న ఇండస్ట్రీ ఇది. ఒకళ్ళకి ప్రతి ఒక సిద్ధాంతాన్ని కట్టుబడిన ఇండస్ట్రీ కాదు ఇది. ఇది ఓపెన్ టు ఆల్. ఇక్కడ మీరు ఒక సిద్ధాంతాన్ని కట్టుబడిన వ్యక్తిని పేరు మీద ఇస్తామంటే ఎట్లా? అది కరెక్ట్ కాదు కదా. అందుకనే అది ఆలోచన లేకుండా ఈ ప్రభుత్వం ఆలోచన అనాలోచితంగా ఏదో ఒక ఎమోషనల్ గా ఒక పొలిటికల్ జిమ్మిక్ లాగా దీన్ని కూడా ఈ అవార్డును కూడా పొలిటికల్ జిమ్మిక్ గా వాడుకుంటానికి ఉపయోగించుకుంటారు తప్పితే ఒక సిన్సియారిటీ కనపడలేదు దీంట్లో.
దాసరి దాసరి.
ఈ అవార్డులు ఇవ్వటంలో ఇవ ఎన్నాళ్ళ ఇవ్వలేదు, ఇప్పుడు ఇవ్వటానికి పేరు పెట్టాలి. నంది అవార్డుని ఆంధ్రాకి పరిమితం, నంది మనకు కాదు. సరే మీరు ఏం అవార్డు పెడతారో పేరు పెట్టండి, తెలంగాణకు సంబంధించిన మంచి పేరు, అందరికీ అందరి అన్ని సిద్ధాంతాలకి అన్ని వర్గాలకి సముచితమైన అందరికీ ఆమోదయోగ్యమైన పేరు ఉండాలి. ఈయన అందరికీ ఆమోదయోగ్యమైన పేరు కాదు. ఈయన ఒక కమ్యూనిజం, ఒక మావోయిజానికి సంబంధించిన మనిషి ఈయన. ఆ తర్వాత చివరిలో కాంగ్రెస్ లో చేరి ఉండొచ్చు కాక, ఆ తర్వాత కాంగ్రెస్ లో చేరారు.
అంటే చిట్టిబాబు గారు ఆయన చిత్ర పరిశ్రమలో పాటలు రాశారు, ఆయన కొన్ని సినిమాల్లో యాక్ట్ కూడా చేశారు.
అందుకని
అయినప్పటికీ సినిమా ఫీల్డ్తో సంబంధం లేని వ్యక్తిగానే చూస్తారా ఆయన్ని?
సంబంధం సినిమాకు సంబంధం ఉన్న వ్యక్తి కాదని ఎవరు అంటలేదండి. ఆయన ఒక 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 ఇజానికి, ఒక విధానం, ఒక సిద్ధాంతానికి కట్టుబడిన వ్యక్తి. ఆ సిద్ధాంతాన్ని కట్టుబడిన ఒక సిద్ధాంతాన్ని, ఇండస్ట్రీ అనేది ఒక సిద్ధాంతానికి కట్టుబడిన ఇండస్ట్రీ కాదు ఇది. ఈ ఫిల్మ్ ఇండస్ట్రీ అనేది అన్ని సిద్ధాంతాలని, అది కాంగ్రెస్ సిద్ధాంతం, తెలుగుదేశం సిద్ధాంతం, కమ్యూనిస్ట్ సిద్ధాంతం, ప్రజానాట్య మండలి సిద్ధాంతం, అన్ని సిద్ధాంతాలను ఇముడ్చుకున్న ఇండస్ట్రీ ఇది. సో అందరికీ ఆమోదయోగ్యమైన సింబల్ ఉండాలి. కానీ ఒక సిద్ధాంతాన్ని కట్టుబడిన వ్యక్తి మీద ఇస్తామంటే ఆ సిద్ధాంతాన్ని వ్యతిరేకించి మేమందరం ఎరిపప్పులుగా ఉండాలా? ఆ సిద్ధాంతాన్ని కాదంటే ఆ సిద్ధాంతం మా నెత్తి మీద రుద్దుతారా మీరు? ఆ సిద్ధాంతాన్ని మా పేరు మీద ఇచ్చి మా నెత్తి మీద రుద్దుతారా అని what is దానికి ఒక విచక్షణ కావాలి, ఆలోచన.
చిట్టిబాబు గారు, మరి అసలు ఇప్పుడు నంది
ఈ ప్రభుత్వం ఆలోచన లేదు. ఈ ప్రభుత్వం ఒక గారడీ ప్రభుత్వం. ఈ ముఖ్యమంత్రి ఒక గారడీ ముఖ్యమంత్రి. ఉన్నే మాటలు హడావిడి చేసి హంగామా చేసి వీధి రౌడీ భాష మాట్లాడుతూ, మొన్న కూడా స్కూల్లో వెళ్ళి చెప్పు దిగేదా కొడతాను స్కూల్ పిల్లల ముందు.
రైట్
ఇలాంటి ఒక వ్యక్తి, ఈ వ్యక్తి ఇలాంటి ఇలాగ అనాలోచితంగా విశ్లేషణ లేకుండా చేసే నిర్ణయాలు ఇవి. ఈ ఆయన పేరు మీద ఇచ్చేస్తాం ఏదో ఒక అప్పటికప్పుడు ఒక దీన్ని మెప్పు పొందడం కానీ, మన కమ్మ దగ్గరికి వెళ్ళి కమ్మ అమ్మ లాంటిది, ఇంకో చోటికి వెళ్తే రాజులు భోజులు అంటాం. ఇలా ఇవన్నీ ఎవరికైనా అక్కడికక్కడ తాళం వేసేసి ఎక్కడికక్కడ మెప్పు పొందాలనుకునే బాపతులు చేసే నిర్ణయాలు తప్పితే ఇది సముచితంగా ఇండస్ట్రీలో అన్ని వర్గాలు ఉన్నారు, అన్ని సిద్ధాంతాల వాళ్ళు ఉన్నారు.
రైట్ రైట్.
సో అందరికీ ఆమోదయోగ్యమైన పేరు మీద అవార్డులు ఇవ్వాలి అని ఉండాలి తప్పితే, ఆ విచక్షణ కావాలి తప్పితే ఒక సిద్ధాంతాన్ని
కానీ చిట్టిబాబు గారు, నిజానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నంది అవార్డులు ఇచ్చేవారు. ఇప్పుడు నంది రెండు రాష్ట్రాలకి ఏ రాష్ట్రానికి చెందినది కాదు. నంది అనేది ఆమోదయోగ్యంగానే ఉంది కదా, దాన్ని ఎందుకు ఆపారంటారు ఇప్పటి వరకు?
లేదు. నంది అవార్డు అనేది అంటే పేరు మీద వచ్చింది ప్రాబ్లం. నంది అనేది ఆంధ్ర వాళ్ళకి పేరు. సో నంది మనకు కాదు, మనం తెలంగాణ పేరు ఏదో పెట్టాలి అని అనుకున్న దాంట్లో తప్పు లేదు. తెలంగాణ ఏర్పడిన తర్వాత ఒకే పేరు మీద కాదు, అది ఆంధ్ర వాళ్ళు చేసుకుంటారు, ఇది మన పేరు మనం పెట్టుకోవాలనుకున్నారు అంతవరకు. కానీ పెట్టలేదు, పెట్టుకోవాలనుకున్నారు కానీ పెట్టలేదు, అది తప్పు లేదు. తెలంగాణ వాదానికి తెలంగాణకి సంబంధించిన పేరు పెట్టి, బట్ ఆ పేరు ఏ పేరు మీద ఇచ్చినా ఆ పేరు అందరి అన్ని వాదాలకి అన్ని సిద్ధాంతాలకి సమానమైన ఈక్వల్ గా ఉండేదిగా ఉండాలి. ఒక సిద్ధాంతానికి కట్టుబడిన వ్యక్తి పేరు మీద ఇస్తే రేపు ఇంకోళ్ళు వస్తారు, ఇంకోళ్ళు వచ్చి వేరే పార్టీ సిద్ధాంతం వ్యక్తుల పేరు మీద ఇస్తామంటారు. అంగీకరిస్తామా? అంగీకరించగలమా? ఎందుకది ఈ పిచ్చి ఆలోచన? ఆయన పేరు మీద ఇవ్వండి, ఆయన ఎవ్వరూ కాదనలేదు.
Right
ఆయన పేరు మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేక అవార్డు, స్పెషల్ అవార్డు అని గద్దర్ గారు ఇస్తే హ్యాపీ, సంతోషం, అందరూ సంతోషిస్తారు, ఎవరు కాదరు.
right right
కానీ మొత్తం అవార్డులు ఆయన పేరు మీద అంటే ఆయన సిద్ధాంతం వేరు.
right sir, right right.
ఆయన సిద్ధాంతం మీద, ఆయన చేతుల మీద, ఆయన పేరు మీద అవార్డు తీసుకోవడానికి వేరే సిద్ధాంతంలో కట్టుబడి ఉన్న మాలాంటి వాళ్ళు తీసుకోలేము కదా.